Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రంగమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆవిడికి ఇద్దరు కొడుకులు, కన్నయ్య, కిట్టయ్య. పిల్లల చిన్నతనంలోనే భర్తను కోల్పోయింది రంగమ్మ. వారికి పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోయినా అప్పటి నుంచి రంగమ్మే కష్టపడి పనిచేసి పిల్లల్ని చదివించి వారిని ఒక ఉన్నత స్థానంలో ఉంచింది రంగమ్మ. కన్నయ్య, కిట్టయ్య పట్నంలో మంచి ఉద్యోగం చేస్తున్నారు. కన్నయ్యేమో కమలని, కిట్టయ్యేమో విమలని పెళ్లి చేసుకున్నారు. వారికి పిల్లలు కూడా పుట్టారు. అందరూ ఒకే ఇంట్లో కలిసి ఉండేవారు. కొడుకులకు ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి రంగమ్మకి జీవితంలో ఎటువంటి లోటు లేదు గాని, భర్త పోయిన దగ్గర నుంచి తనే కష్టపడి పిల్లల్ని పెంచింది కాబట్టి డబ్బుని చూసి చూసి ఖర్చు పెట్టేది. అప్పటి పొదుపు ఇప్పుడు రంగమ్మలో పిసినారితనంగా మారింది. ఏరా కన్నయ్య, కిట్టయ్య, సాయంత్రం పట్నం నుంచి వచ్చేటప్పుడు మామయ్యాళ్ళ మామిడి తోటకు వెళ్ళిరండ్రా అంది తల్లి. ఎందుకమ్మా అన్నాడు కన్నయ్య. ఎందుకేంట్రా, మామయ్యాళ్ల తోటలో ఈ సంవత్సరం మామిడికాయలు బాగా కాసినాయంట్రా, మొన్న మీ మామయ్య చెప్పాళ్లే. అందుకే ఏదో పలకరించడానికి వెళ్ళినట్టు వెళ్ళి మామయ్యతో కాసేపు కబుర్లు చెప్పి బయలుదేరండి, అప్పుడు మామయ్యే మామిడికాయలు ఇచ్చి పంపిస్తాడు అంది తల్లి. అమ్మా, నీకు మామిడికాయలు కావాలంటే మేం పట్నం నుంచి కొనుక్కొస్తాం, అంతేగాని వాటి కోసం మామయ్య దగ్గరికి వెళ్ళమని మాత్రం చెప్పకు అన్నాడు కిట్టయ్య. అదేంట్రా అంత మాట అన్నావు, చక్కగా మామయ్యాళ్ళ తోటలో మామిడికాయలుంటే కొనుక్కొచ్చుకోవటం ఎందుకు, వెళ్ళండి మీరు, మామయ్య ఇస్తాళ్లే అంది తల్లి. మామిడికాయల కోసం మామయ్య ఎగతాళి మాటలు పడాలా ఏంటమ్మా, మేము వెళ్ళం అన్నారు కొడుకులిద్దరూ. ఆయన మాటలు ఎవరు పట్టించుకోమన్నారా, అసలు పట్టించుకోకండి, మనకు కావలసింది మామిడికాయలు, అవి ఉన్నన్నాళ్లేగా ఆయన దగ్గరకు వెళ్ళేది, తర్వాత మీరు వెళ్ళకపోయినా నేనేమి అననులే అంది తల్లి. ఏంటమ్మా నువ్వు మామిడికాయల కోసం నాలుగు డబ్బులు పడేస్తే అవే వస్తాయి, సాయంత్రం మేము వచ్చేటప్పుడు కొనుక్కొస్తాంలే అన్నారు కొడుకులు. ఏంటి మామయ్యాల తోటలో ఉంచుకుని డబ్బులు పెట్టి కొనుక్కొస్తారా, చాలు చాలే, మీకు అసలు ఈ మధ్య డబ్బంటే లెక్క లేకుండా పోతుంది. ఏ ఏమైనా ఊరికే తెమ్మంటున్నానా ఏంటి, మామయ్యకి మన ఇంట్లో ఏమైనా కూరగాయలు కాస్త ఇవ్వటం లేదా ఏంటి అంది తల్లి. ఇక తల్లికి ఎదురు చెప్పలేక సరే అమ్మా ఎల్లొస్తాంలే అన్నారు కొడుకులిద్దరూ. సాయంత్రం వచ్చేటప్పుడు ఒక్కసారి మామయ్య దగ్గరికి వెళ్ళిరండి అంటూ లోపలికి వెళ్ళింది తల్లి. ఏంటండి అత్తయ్యకి రోజు రోజుకి పిసినారితనం పెరిగిపోతుంది, మీరు కూడా ఆవిడికి వంత పలుకుతారేంటి, మేం తీసుకురాము అని గట్టిగా చెప్పొచ్చుగా అంది కమల. అమ్మది పిసినారితనం కాదు కమల, మేం చిన్నప్పుడు మమ్మల్ని చదివించడం కోసం కూలి పనులకు వెళ్ళేదమ్మా. అప్పుడు కూలి పనులకు ఎంత డబ్బులు ఇస్తారేంటి? ఆ వచ్చిన డబ్బుతోనే మాకు తిండి పెట్టాలి, మాకు చదువు చెప్పించాలి. అలాంటప్పుడు ఆ డబ్బునంతా ఒక్క రోజులోని ఖర్చు చేస్తే మాకు మరుసటి రోజుకి భోజనానికి ఉంటుందో లేదో అనే భయంతో ఒక్కొక్క రూపాయిని చూసి చూసి ఖర్చు పెట్టేది. ఆ భయమే ఇప్పటికి కూడా ఆవిడలో ఉంది. అందుకే మా అమ్మని మేమేమీ అనము, ఆవిడ ఏం చెప్తే అదే చేస్తాం. మీరు కూడా మా అమ్మ ఏదైనా చెప్పిందనుకో ఎదురు చెప్పకుండా చెయ్యండి, పాపం ఆవిడని అర్థం చేసుకోండి అన్నాడు కన్నయ్య. అలాగే ఎదురు చెప్పంలేండి అంది కమల. సరే మేం పట్నం వెళ్ళొస్తాం అంటూ కన్నయ్య కిట్టయ్య ఉద్యోగానికి వెళ్ళిపోయారు. కమలా, విమల, ఈరోజు వంటేం చేస్తున్నారు అంటూ వంటగదిలోకి వచ్చింది అత్తగారు. అప్పుడే గోధుమ పిండి కలుపుతున్న విమల అత్తగారిని చూడటంతోనే కంగారు పడుతూ పిండిని కింద మీద వేస్తూ కలపసాగింది. అయ్యో అయ్యో, ఎంత పిండిని పాడు చేస్తున్నావే కింద మీద పోస్తూ. ఇన్ని సంవత్సరాలైనా సరే నీకు కింద పడకుండా పిండిని కలపటం రాదేమే, లే నేను కలుపుతాను అంటూ తిట్టసాగింది అత్తగారు. నేను కలుపుతానులే అత్తయ్యా, అయినా కింద పడింది కొంచెం పిండేగా అత్తయ్య, ఎందుకు అంత రాద్ధాంతం చేస్తారు అంది విమల. కొంచెమేంటే కొంచెము, కొంచెం కొంచెం కలిస్తేనే గంపిడవుతుంది, లేలే అంటూ కోడల్ని లేపి తనే స్వయంగా పిండిని కలపసాగింది రంగమ్మ. ఏంటి విమల, అత్తయ్య లేనప్పుడు నువ్వు బాగానే కలుపుతావుగా, ఆమెను చూడంగానే ఎందుకు అలా కంగారు పడతావు అంది కమల మెల్లగా. ఏమోనక్కా నాకు తెలియదు, అత్తయ్యని చూడగానే నాలో కంగారు మొదలవుతుంది. ఆ కంగారుతో చేతిలో ఉన్నవన్నీ కింద పడేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆవిడ ఏది కింద పడినా తిడుతూ ఉంటారు కదా, ఆ తిట్లకు భయమేసి అలా చేస్తానేమోనక్కా అంది విమల. రంగమ్మ పిండి కలపటం అయిపోయినంతలోనే ముందు గదిలో నుంచి పిల్లల గోల వినిపించింది. అరే పిల్లలు, బయట ఆడుకోమంటే లోపలికొచ్చి ఆడుకుంటున్నారా అంటూ అరుస్తూ ముందు గదిలోకి వెళ్ళింది రంగమ్మ. నాయనమ్మ, బయట ఎండగా ఉంది, అందుకే లోపల ఆడుకుంటున్నాం అన్నారు పిల్లలు. లోపల ఆడుకోవటం ఏంట్రా ఆటలు, బయట ఆడుకోవాలి, చూడు ఇల్లంతా ఎంత ఆగమైపోయిందో అంటూ పిల్లల్ని తిట్టసాగింది రంగమ్మ. పోన్లే అత్తయ్య, ఆడుకోనివ్వండి, ఆ తర్వాత నేను ఇల్లంతా ఊడ్చేస్తాలే అంది కమల. అంటే నేను ఊడవలేక తిడుతున్నాను అనుకుంటున్నావా? రోజుకు పదిసార్లు ఊడిస్తే చీపురుంటుందా, అరిగిపోదా? సంవత్సరానికి ఎన్ని చీపుర్లు కొంటారే అంటూ కోడల్ని కూడా తిట్టసాగింది రంగమ్మ. రంగమ్మ అరుపులకు భయపడి పిల్లలు బయటకు వెళ్ళిపోయారు. అలా ఇంట్లో అందరూ రంగమ్మ నోటికి దడిసి ఆవిడ ఏం చెప్తే అదే చేసేవారు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తరువాత, విమలా, ఊళ్ళోకి ఎవరో సన్యాసి వచ్చారంట, ఆయన గుళ్ళో ప్రవచనాలు చెప్తున్నారంట, నేను కూడా వెళ్ళొస్తానే, కాస్త ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి, అక్కకు కూడా చెప్పు అంటూ గుడికి బయలుదేరింది రంగమ్మ.
గుడికి వచ్చిన ఊరివారందరూ సన్యాసి చెప్పిన ప్రవచనాలన్నీ విని ఆయనకి కానుకగా పండ్లు, ఫలాలు, నగదు ఇవ్వసాగారు. అయితే సన్యాసి ఆయన తినడానికి కావలసిన పండ్లను ఉంచుకుని మిగిలిన వాటన్నిటినీ అక్కడికక్కడే ఆ రోజే పేదలకు పంచేసేవాడు. అలా వరుసగా నాలుగు రోజులు గడిచాయి. ఏంటి సన్యాసి వచ్చిన కానుకలన్నిటినీ అందరికి ఇచ్చేస్తున్నాడు? తినే పదార్థాలంటే పాడైపోతాయి కాబట్టి అందరికీ పంచిపెడుతున్నాడు. కానీ డబ్బునెందుకు ఇస్తున్నాడు? మనిషి అన్న తర్వాత డబ్బు మీద వ్యామోహం ఉంటుంది. సరే, ఆయన సన్యాసి కాబట్టి డబ్బు మీద వ్యామోహం లేదనుకుందాం. కనీసం ఆయన బ్రతకడానికి కొంత డబ్బు అయితే కావాలిగా, దానినన్నా ఉంచుకోకుండా మొత్తం అందరికీ దానం చేస్తున్నాడేంటి? ఆయన ఎలా అలా మొత్తం దానం చేసేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఆయన్నే అడిగితే పోలా అని అనుకుని సన్యాసి దగ్గరకు వెళ్ళింది రంగమ్మ. గురువుగారు, నాకొక సందేహం, మీరు తీరుస్తారా అంది రంగమ్మ. నిర్భయంగా అడుగమ్మా, నేను నీ సందేహాన్ని తీరుస్తాను అన్నారు సన్యాసి. గురువుగారు, నేను రేపటి రోజు కోసమని డబ్బుని పొదుపుగా వాడుతూ ఉంటానండి. కానీ దాన్ని అందరూ పిసినారితనం అంటున్నారండి. నాకంటా డబ్బు మీద వ్యామోహం ఉందంట. ఆ మాటలు విన్నప్పుడు నేను కూడా డబ్బుని ఖర్చు చేద్దాం అనిపిస్తుంది. కానీ నాకేమో అలా ఖర్చు చేయడానికి చేతులు రావటం లేదు. కానీ మీరేమో డబ్బుని అలా నీళ్ళప్రాయంగా ఎలా ఇచ్చేస్తున్నారు అందరికీ? మీరు అలా ఎలా ఉండగలుగుతున్నారు? అలా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడిగింది రంగమ్మ. కాసేపు సన్యాసి కళ్ళు మూసుకుని, నీ సందేహాన్ని నేను తర్వాత తీరుస్తాను గాని ఒక విషయం నీకు చెప్పాలమ్మా. అది చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది. రాగల నాలుగు రోజులలో మీ ఇంట్లో ముసలి ప్రాణానికి మరణం సంభవిస్తుందమ్మా అని చెప్పారు సన్యాసి. గురువుగారు, అంటే నేను చనిపోతానా అంటూ బాధపడసాగింది రంగమ్మ. బాధపడకమ్మా, మన చేతుల్లో ఏముంది, అంతా ఆ పైవాడి లీల అన్నారు సన్యాసి. ఇక రంగమ్మ అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ ఇంటికి బయలుదేరింది. ఇంటికి వస్తున్నంతసేపు తనకు తన జీవితమంతా కళ్ల ముందు కదలాడసాగింది. రంగమ్మ కళ్ల ముందు కష్టాలు కన్నీళ్లు మాత్రమే కనబడసాగాయి. తన పిల్లలతో ఆనందంగా గడిపిన క్షణాలే కనిపించలేదు. అయ్యో, నేను చనిపోయిన తరువాత నా పిల్లలు నా గురించి తలుచుకున్నప్పుడల్లా గుర్తుండే రోజే లేదే. నా పిల్లలు నన్ను గుర్తు చేసుకున్నప్పుడల్లా నేను వాళ్లకు కనిపించను. నా తిట్లు, నా పొదుపులు, నా పిసినారితనమే కనిపిస్తాయి. అలా జరగకూడదు. నన్ను తలుచుకున్నప్పుడల్లా నాతో గడిపిన ఆనంద క్షణాలే గుర్తుండాలి. అలా ఉండాలంటే ఈ నాలుగు రోజులు నేను పిల్లలతో ఎంతో ఆనందంగా గడపాలి. నేను చనిపోతున్నట్టు నా పిల్లలకి అస్సలు చెప్పకూడదు అని నిర్ణయించుకుని ధైర్యంగా ఇంటికి వెళ్ళింది రంగమ్మ.
అప్పటిదాకా ఇంట్లో ఆడుకుంటున్న పిల్లలు రంగమ్మని చూడటంతోనే భయంతో గబగబా బయటకు వెళ్ళిపోసాగారు. పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు, ఆగండి అంటూ పిల్లల్ని పిలిచింది రంగమ్మ. ఆడుకోవడానికి బయటకు వెళుతున్నాం నాయనమ్మ అన్నారు పిల్లలు భయం భయంగా. నేను కూడా మీతో ఆడతాన్రా, ఇంట్లోనే ఆడుకుందాం ఆగండి అంటూ పిల్లల్ని ఇంట్లోనే ఉంచి పిల్లలతో పాటు తను కూడా పిల్లైపోయి ఆడుకుంది రంగమ్మ ఆనందంగా. అది చూసిన కోడళ్లకి ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటత్తయ్యా, మీరు కూడా పిల్లలతో కలిసి ఇంట్లోనే ఆడుతున్నారు, ఇల్లంతా పాడైపోతుందని పిల్లల్ని ఆడనివ్వరుగా అత్తయ్యా అని అనుమానంగా అడిగింది కమల. పాడైతే ఊడ్చుకుందాంలేమ్మా అంది అత్తగారు. అది కాదత్తయ్యా, చీపిరి అరిగిపోతుందంటారుగా అంది కమల. అరిగిపోతేలే ఇంకో చీపిరి కొనుక్కుందాం, ఏమయ్యింది అంది అత్తగారు. ఏంటి అత్తగారిలో ఇంత మార్పు వచ్చింది అని ఆశ్చర్యపడుతూ వంటగదిలోకి వెళ్ళిపోయారు కోడళ్ళు. అలా పిల్లలతో కాసేపు ఆడుకుని వంటగదిలోకి వచ్చింది రంగమ్మ. అత్తగారిని చూడటంతోనే విమల కంగారుగా చేతిలో ఉన్నవన్నీ కింద పడేయసాగింది. అత్తయ్యా, నన్ను క్షమించండి, కొంచెమే కింద పడింది అంటూ క్షమాపణలు కోరింది విమల. ఎందుకు క్షమాపణలు? పోయింది కొంచెం పిండేగా, ఏమవుతుందిలే అంది అత్తగారు. ఆ అత్తగారేనా ఈ మాటంది అని విమల ఆశ్చర్యంగా చూడసాగింది. ఇంతలో కొడుకులిద్దరూ పట్నం నుంచి వచ్చారు. కన్నయ్య కిట్టయ్య వచ్చేశారా అంటూ వాళ్లతో కూర్చుని బోల్డు కబుర్లు సరదాగా చెప్పసాగింది రంగమ్మ. ఏంటి మమ్మ ఎప్పుడూ మాతో కసురుతూ మాట్లాడుతుంది, ఈ రోజేంటి ఇంత ఆనందంగా ఉంది అని ఆశ్చర్యపోసాగారు కొడుకులిద్దరూ. అయ్యా కన్నయ్య, రేపు పట్నం నుంచి వచ్చేటప్పుడు మంచి మామిడికాయలు కొనుక్కురా అయ్యా అంది తల్లి. అదేంటమ్మా మామయ్య తోటలోనే తెమ్మంటావుగా, ఈ రోజేంటి పట్నం నుంచి తెమ్మంటున్నావు అన్నాడు కిట్టయ్య. ఎందుకులే అయ్యా మామయ్యని అడగటం, మనం కొనుక్కోలేమా ఏమిటి, నాలుగు డబ్బులు పడేస్తే మంచి కాయలు వస్తాయి అంది రంగమ్మ. ఆ అని ఆశ్చర్యపోసాగారు కొడుకులిద్దరూ. అలా నాలుగు రోజులు రంగమ్మ పిసినారితనాన్ని ఎక్కడా చూపించకుండా పిల్లలతో ఎంతో ఆనందంగా గడిపింది. నాలుగో రోజు ఉదయమే రంగమ్మ బయటికి వచ్చి చూడగానే తను పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చేటప్పుడు పుట్టింటి నుంచి తనతో పాటు తీసుకువచ్చిన పాడి ఆవు చనిపోయి ఉంది. అయ్యో, నేను ఇవాళ చనిపోతాను, నువ్వు కూడా ఈరోజే చనిపోయావా, ఇద్దరం కలిసి ఒకేసారి ఇంట్లోకి వచ్చాం, ఒకే రోజు ఇద్దరం వెళ్ళిపోతున్నాం అని ఆ ఆవుని చూస్తూ బాధపడసాగింది రంగమ్మ. అయితే సాయంత్రం వరకు రంగమ్మ చనిపోలేదు. ఏంటి నేను సాయంత్రం అవుతున్నా చనిపోలేదు అని గుడి దగ్గరకు వెళ్ళి సన్యాసిని అడిగింది. మీ ఇంట్లో ఒక పెద్ద ప్రాణికి మరణం సంభవిస్తుందన్నాను గాని నీకని చెప్పలేదుగా, అది ఆ ఆవే అని చెప్పారు గురువుగారు.
అవునా, అయితే నేను కాదా అంటూ ఆనందపడసాగింది రంగమ్మ. ఆనందపడి, గురువుగారు, అయినా నేను మొన్న అడిగిన సందేహానికి మీరింతవరకు సమాధానం చెప్పలేదు, ఈ రోజైనా చెప్పండి అంది రంగమ్మ. నువ్వు అడిగిన దానికి ఇదేనమ్మా సమాధానం. నువ్వు నాలుగు రోజులలో మరణిస్తావని చెప్పగానే నీకు అన్నిటి మీద వ్యామోహం పోయిందా లేదా? ఉన్న నాలుగు రోజులు అందరితో ఆనందంగా గడపాలని అనుకున్నావా లేదా? అలాగే నేను కూడా రేపే మరణిస్తానని ప్రతిరోజు అనుకుంటాను. అందుకే రేపటి గురించి ఆలోచించకుండా ఈరోజు నా సంతోషాన్ని అందరికీ పంచుతూ నేను సంతోషంగా ఉంటానమ్మా అని చెప్పారు సన్యాసి. గురువుగారు, మీకు శతకోటి ధన్యవాదాలండి, నా కళ్ళు తెరిపించారు అంటూ గురువుగారి కాళ్ల మీద పడి ఆయనకు కృతజ్ఞతలు తెలిపి ఇంటికి ఎంతో ఆనందంగా వెళ్ళింది రంగమ్మ. ఆ రోజు నుంచి ఏటి మీద వ్యామోహం పెంచుకోకుండా రేపే మరణిస్తానని అనుకుంటూ తను మరణించే వరకు ప్రతిరోజుని ఎంతో ఆనందంగా పిల్లలతో గడిపింది రంగమ్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.